అమ్మా, నీకు ఒక విషయం తెలుసా?
ఏంటబ్బు ఆ విషయం?
ఈ 5 పనుల వల్ల అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎంతో ఇష్టపడతాడు దాసుల పట్ల, తెలుసా?
ఏంటబ్బు ఆ ఐదు విషయాలు?
అందులో మొదటిది, ఎప్పుడైతే దాసుడు అల్లాహ్ ముందు తౌబా పశ్చాత్తాపం పడతాడో, తన పాపాల పట్ల, తెలిసి తెలియని పాపాల పట్ల పశ్చాత్తాపడతాడో, ఆ పశ్చాత్తాపాన్ని, ఆ తౌబాను అల్లాహ్ ఎంతో ఇష్టపడతాడు. అలాగే రెండవది, తను చేసేటటువంటి నమాజ్, అల్లాహ్ ముందు మోకరిల్లడం, అల్లాహ్ ముందు సజిదా చేయడం. ఈ సజిదా అల్లాహ్కు ఎంతో ఇష్టం. ఈ సజిదా కారణంగా అతను అల్లాహ్కు మరింత దగ్గరవుతాడు. ఇది రెండవది. అలాగే మూడోది, తను మాట్లాడితే సత్యమే పలుకుతాడో, ఆ సత్యం పలికిన వాడిని అల్లాహ్ ఎంతో ఇష్టపడతాడు. ఎప్పుడైతే సత్యం పలుకుతూ ఉంటాడో ఈ ఆచరణ అల్లాహకు ఎంతో ఇష్టం. అలాగే దాసుడు ఎదటి వారి యొక్క తప్పుల్ని క్షమించి వేస్తాడో, ఈ క్షమాగుణం కలిగి ఉంటాడో, అల్లాహ్ ఇతని యొక్క పాపాలను క్షమించి వేస్తాడు, అల్లాహ్ ఇతన్ని క్షమిస్తూ ఉంటాడు. ఇది అల్లాహకు ఎంతో ఇష్టమైనటువంటిది. అలాగే ఐదవది, అల్లాహకు ఎంతో ఇష్టమైనటువంటి పని, ఎవరైతే ఆకలి అని వస్తారో వారికి అన్నం పెట్టడం, లేదా వారికి ధన సహాయం ఏదైనా చేసి ఆ సహాయాన్ని ఎదుటి వారికి, పక్క వారికి తెలియకుండా రహస్యంగా దానం చేస్తాడో అలాంటి వారిని అల్లాహ్ ఎంతో ఇష్టపడతాడు. ఈ 5 పనులమ్మ అల్లాహ్ ఎంతో ఇష్టపడేది, దాసుడికి ఎంతో దగ్గరగా ఉంటాడు, దాసుడు అల్లాహకు ఎంతో దగ్గరవుతాడు ఈ 5 పనుల వల్ల.
సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్.